ఓకే అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఒక 30 రోజుల క్రితం మనం వెస్టేజీ హ్యూమిక్ గ్రాన్యువల్స్ మనం రైతుకి ఇచ్చామండి. ఈ రైతు పేరు వచ్చేసి గండి నాగయ్య అండి. ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా అండి. ఖమ్మానికి ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అయితే ఈ పొలం చూడండి ఎలా ఉందో. అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ ఏంటంటే ఇతను దమ్ములో వేశాడండి. పంట చాలా బాగుందండి. ఇప్పటికి దాదాపు 30 రోజులకి ఇలా ఉందంటే దాదాపు ఇంకా పంట చేతికి వచ్చే వరకు ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఈ పంటను గురించి మనం చూస్తే ఏంటంటే ఈ గంట చూడండి అసలు ఎలా ఉందో. గంట కానీ పిలకలు కానీ చాలా బాగున్నాయండి. ఇప్పటికే దాదాపు 25-30 పైనే ఉన్నాయండి. పంట పూర్తికి వచ్చేసరికి ఏంటంటే ఒక 45-50 వరకు వస్తుందండి. అయితే ఫ్రెండ్స్, దాని పక్కనే ఇంకొక పొలం ఉందండి, వేరే రైతు పొలం అండి. అది కూడా ఎలా ఉందంటే దాన్ని కూడా వాళ్ళు రైతు సాధారణ పద్ధతిలో వేశారండి. మనం ఇవ్వలేదండి, అతను సజెషన్ చేయలేదు, అతనికి తెలియదు మనకి. అయితే అతడు మనం సాధారణ పద్ధతిలో వేరే గ్రాన్యువల్స్ ప్లస్ డిఏపి కానీ 20-20 కానీ అవి వేసాడండి. కాకపోతే మనం వేసిన పంట కంటే అది చాలా తక్కువగా ఉందండి. పిలకలు కానీ గంటలు కానీ అవి ఏం లేవండి. సాధారణంగా చూస్తే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఒక నిమిషం మనం చూస్తే ఇప్పుడు దాదాపు ఒక 10-11 పిలకలే ఉన్నాయండి. మనం వేసిన దానికి దాదాపు 30-40 వరకే ఉన్నాయండి. ఒకసారి ఇది మన గ్రాన్యువల్స్ వేసిందండి, వెస్టేజ్ అగ్రి గ్రాన్యువల్స్ వేసింది. గ్రాన్యువల్స్ వేయని పొలం అండి ఇది. వేయని పొలంలో దాదాపు 10 పిలకలు ఉన్నాయి. ఇది ఇప్పటికే 35 పైనే ఉన్నాయండి, 35-40 దాకా ఉన్నాయండి. ఈ పంటని మనం గమనిస్తే ఏంటంటే రైతులకు మనం రైతులు లాభం పొందాలని, దిగుబడి ఎక్కువ రావాలంటే మనం అగ్రి గ్రాన్యువల్స్ని ప్రమోట్ చేసేసి రైతులకు మేలు చేయాల్సిందిగా కోరుకున్నానండి. Thank you, thank you friends అండి. ఓకే అండి, నా పేరు రత్నాకర్ అండి. నేను ఎం వెంకటాపాలెం అండి. నా అప్లైన్ వచ్చేసి మురళీ సారు, మనీ మేడం సుధాకర్ గారండి. Thank you, thank you very much అండి.